చూసారా, ఇలా రెల్లు రెల్లుగా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట పులిహోరకి ఎప్పుడైనా. నమస్కారం అండి, Karis’ kitchenకు స్వాగతం. శ్రీరామ నవమి స్పెషల్ మామిడికాయ పులిహోరని ఇప్పుడు నేను చేస్తున్నాను. దీనికి ఏమేం కావాలో, ఎలా అన్నం వండితే ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుందో మొత్తము ఇప్పుడు చూపిస్తాను. దీనికోసమని నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యాన్ని శుభ్రంగా 2-3 సార్లు ఇలా పిసికి కడుక్కోవాలి. నా ఇష్ట దైవము ఆంజనేయ స్వామి, ఆయన ఇష్ట దైవము రాముల వారు. అందుకే నేను శ్రీరామ నవమి స్పెషల్ పులిహోర చేస్తున్నాను. నేను తీసుకున్న ఈ 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల నీళ్లు పోస్తున్నాను. అంటే గ్లాస్కి వచ్చి 2 గ్లాసుల నీళ్లు లెక్కన పోస్తున్నాను. అలా పోస్తేనే అన్నము బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. అలా చేస్తే ఇప్పుడు దీన్ని స్టవ్ వెలిగించేసి పెట్టేసి వండేసుకోవాలి. ఇలా ఇది ఉడికే లోపల దీనికి కావాల్సింది రెడీ చేసుకుందాము. నేను ఈ 5 మామిడికాయలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా ఇప్పుడు చెక్కు తీసుకోవాలి. ఈ చెక్కు ఉంటే ఏమవుతుందంటే ఆ కండలో ఉన్న పులుపు అనేది బయటకు రాదు. ఈ చెక్కు గట్టిగా ఉండటం వల్ల రాదనమాట. అదే చెక్కు తీసేస్తే ఇంకా కండ ఊరికే మెత్తబడిపోయి ఉప్పు వేడి తగలగానే అది అన్నంలో కలుస్తుంది, దానిలో ఉన్న పులుపు. అందువల్ల ఈ చెక్కు శుభ్రంగా తీసేయాలన్నమాట, అసలు ఉంచకూడదు. ఈ విధంగా చేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తాన్ని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని తురుము పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పెద్ద చిల్లుల్లో పట్టకూడదు, ఎందుకంటే ఎక్కువైపోతుంది. ఈ మరీ చిన్న వాటిలో కూడా పట్టకూడదు. ఇప్పుడు నేను తురుముతున్నాను కదా, ఇది మీడియం సైజ్ అన్నమాట. దీనిలో మాత్రమే తురుముకోవాలి. అన్నము ఉడికేలోపే ఇవన్నీ చేసేసుకుంటాను నేను. దానిలోకి ఏమేం కావాలో అవన్నీ పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకోవడం కానీ ఇలాంటివన్నీ చేసి పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే టైం కలిసి వస్తుంది. అన్నం వండిన తర్వాత మళ్ళీ ఇవన్నీ చేసుకోవాలంటే అప్పుడు మనకి టైము సేవ్ అవ్వదు. మనము పండగ పనుల్లో ఉంటాం కదా, అందువల్ల టైం కలిసి రాదనమాట. ఇట్లా చేసుకుంటే ఇంట్లో పండగ పనులు అయిపోతే టైం కలిసి వస్తుంది. చూసారా, ఈ విధంగా మొత్తాన్ని తురుము పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక నేను ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్కి 2 గ్లాసుల బియ్యం కదా, ఒక గ్లాసు తురుము ఉండాలి. ఈ విధంగా అదిం పెట్టకూడదు, అదే కదిబడిపోయిద్ది కొంచెం సేపటికల్లా. ఇలా బోలు బోలుగా ఇలా తీసుకోవాలన్నమాట.
ఇది నేను కూరల్లో వాడేస్తాను మిగిలింది. ఇప్పుడు దానికి కావాల్సింది అల్లము శుభ్రంగా ఈ విధంగా తోలు తీసుకొని పైన ఇలా సన్నగా చేసి వీలైతే ఎంత వీలైతే అంత సన్నగా చేసుకొని తరుక్కోవాలన్నమాట ఈ విధంగా. ఎందుకంటే తరగాల్సింది అల్లము తురిమితే అది పీసు ఉండటాన సరిగ్గా రాదనమాట. ఇలా కట్ చేసుకుంటే మనం తినేటప్పుడు అల్లం పలుకులు ఆ పంటి కింద పడతా ఉంటే అదొక కమ్మని వాసన వస్తూ ఉంటుంది. అందుకని ఇలా ఎంత వీలైతే అంత సన్నగా అనమాట. మరీ పెద్దవి అయితే మాత్రం మరీ నగలలేము, అప్పుడు అల్లం ఫ్లేవరే వస్తుంది, పులిహోర తింటున్నామన్న ఫీలింగ్ మాత్రం రాదు. అందుకే వాటిని ఎంత వీలైతే అంత సన్నగా తరగాలి. ఇప్పుడు 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వీటిని కూడా చీలికల్లాగా నిలువుగా కట్ చేసుకోవాలి ఇలా సన్నగా. మళ్ళా వీటిని ఈ కోసిన దాన్ని మళ్ళా ఆ ఒక్క పచ్చిమిరపకాయ 2 చేసాం కదా, ఇప్పుడు దాన్ని మళ్ళీ 4గా చీల్చుకోవాలన్నమాట. అంత సన్నగా కోసుకోవాలి. ఇలా తరిగిన వాటిని ఓ ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని తర్వాత దానిలోకి ఏమేం కావాలో ఒక్కొక్కటిగా చూపిస్తాను, ఎందుకంటే మర్చిపోకుండా ఉండటం కోసము ఇంకొకసారి మొత్తం చూపిస్తాను. ఫస్ట్ కరివేపాకు, తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత ఎండుమిరపకాయలు, తర్వాత కొంచెం జీడిపప్పు, దానికి తగినన్ని వేరుశనగపప్పు, పచ్చిపప్పు మినపప్పు కలిపి తీసుకున్నవి, అల్లము తురుము, ఇంగువ, తగినంత పసుపు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ఆవాలు, దానికి తగినంత ఉప్పు, మెయిన్గా కావాల్సింది మామిడికాయ తురుము. ఇప్పుడు చేసుకునే విధానం మొదలు పెడతాను. ఇప్పుడు ముందుగా వండి పెట్టాను కదా అన్నము, దానిని ఇలా ఈ వెడల్పాటి గిన్నెలోకే తీసుకోవాలి. ఎందుకంటే వెడల్పు తక్కువగా ఉన్న గిన్నెలో మనకి చెయ్యి కలపటానికి అనుకువగా ఉండదన్నమాట. అందుకని ఇంత వెడల్పుగా ఉన్న గిన్నెనే తీసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నం అంతా ఈ గిన్నెలో వేసేసుకున్న తర్వాత దీనిలోకి ముందుగా కాలిపోతుంది చూడండి ఎలా కాలుతుందో. దీనిలోకి ముందుగా కొంచెము పసుపు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, పచ్చి కరివేపాకు వేడన్నంలోనే ఇలా లోపలికి పెట్టుకుంటే బాగుంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. కొద్దిగా బెల్లము, కొంచెమే కొంచెం చిన్న ముక్క బెల్లము. ఇప్పుడు వేడి నూనె కాగబెట్టింది, ఇది వేసుకున్న తర్వాత కొంచెము నెయ్యి వేసుకోవాలి. అంటే మనము దేవుడికి నైవేద్యంగా పెట్టేది ఏదైనా సరే వండిన పదార్థము కొంచెం నెయ్యి వేయాలన్నమాట. ఆ శుద్ధి జరుగుతుంది, అందుకోసము నెయ్యి వేసాక కొంచెం ఉప్పు, ఇలా ఇవన్నీ వేసాక వీటిని శుభ్రంగా కలుపుకోవాలి. ఇలా కలపాలి మొత్తం కలిసేదాకా. చూసారా, మనం లోపల పెట్టిన బెల్లం కరిగిపోయి చిన్న ముక్క మిగిలింది.
ఈ విధంగా మొత్తము ఈ పసుపు అంతా అన్నంలో కలిసేలాగా కలుపుకోవాలి ఇలాగనమాట. మనం ఇందులో పెట్టిన కరివేపాకు ఉంది కదా, అది కూడా అసలు వేడన్నంలో పెట్టగానే ఎంత వాసన వస్తుంది అంటే అంత వాసన వస్తుంది కమ్మగా. ఇప్పుడు తాలింపు కోసము ఇంకో పాన్ పెట్టేసి రెడీ చేసుకోవాలి. నూనె కొంచెం తగ్గించే వేసుకోవాలి. ముందుగా అన్నంలో మనం కలిపాం కదా కొంచెము, అందువల్ల కొంచెం తగ్గిస్తే సరిపోయిద్ది. ఇప్పుడు ముందుగా ఎండుమిరపకాయలని వేపి తీసి పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే ఇరిగిపోతాయి ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు ఇరగకుండా ఉండాలి అంటే వీటిని ముందుగా వేపి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వేపిన వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. మీలో ఎవరికైనా నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా తీసి వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే నూనెలో ఇంకా మనం మిగతా దినుసులు ఏవైతే ఉన్నాయో అవి వేసుకొని తాలింపు దినుసులు వేపుకోవాలి. ముందు పచ్చిపప్పు, మినపప్పు వేస్తున్నాను, ఆవాలు, కొంచెం జీలకర్ర, తగినన్ని వేరుశనగపప్పు. సౌండ్ చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు కొంచెం ఇంగువ, ఈ ఇంగువ కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు కొంచెము, ఇవి వేసిన తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు కూడా కొంచెం వేగాలన్నమాట దీనిలో, అందుకని కరివేపాకును ముందే వేయాలి. తర్వాత మనం తరుక్కున్న పచ్చిమిరపకాయలు ఇవి కొంచెం వేగాక మనం తురుము పెట్టుకున్నాం కదా మామిడికాయ తురుము, అది కరిబడిద్దని చెప్పాం కదా, చూడు ఎంత తగ్గిందో గ్లాస్లో, దాన్ని ఇలా వేసేయాలన్నమాట. ఇప్పుడు అది కూడా కొంచెం మగ్గనివ్వాలి. మగ్గితే కొంచెం మెత్తబడి ఆ పులుపు అనేది బయటకు వస్తుంది, అన్నంలో బాగా కలుస్తుంది. ఇలా కొంచెం మెత్తబడినివ్వాలి. ఇప్పుడు మనము ముందుగా తరిగి పెట్టుకున్న అల్లం తరుగు ఏదైతే ఉందో దాన్ని దించే ముందులో వేయాలి. ఇలా మామిడికాయ తురుముని కొంచెం మెత్తబడినివ్వాలన్నమాట తాలింపులో. మెత్తబడితే బాగా అన్నంలో కలుస్తుంది అన్నమాట, పులుపు అంతా బయటకు దిగేసి. ఇప్పుడు మనం తరుక్కున్న అల్లం ఉంది కదా, దాన్ని వేయాలి. అల్లం వేసాక వెంటనే దించేసుకోవచ్చు. ఇంకా ఈ తాలింపుని ముందు మనం పసుపు కలిపిన అన్నంలో ఇలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని గెంటితోటి ఒకసారి ముందుగా గెంటితోటే కలుపుతాను, ఎందుకంటే ఈ తాలింపు కాలుతుంది కదా, అందుకు అది కొంచెం చల్లబడేదాకా ఈ గెంటితో కలుపుతాను. తర్వాత ఇంకా చేత్తో కలపాలి. చేత్తో కలిపితేనే పులిహోర అనేది బాగుంటుంది. అందుకే ఈ గెంటె తీసేసి ఇంకా చేత్తో కలుపుతాను అనమాట. ఇప్పుడు తీసేస్తాను ఈ గెంటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ మిగతా మొత్తాన్ని చేత్తో కలుపుతాను.
ఇంతేనండి, సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు మామిడికాయ పులిహోరని. ఇదేమంత కష్టమైన పని ఏమి కాదు. దీనిలో ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో పక్కన వేరే చిన్నపిల్లలు పెట్టి చూపిస్తాను. సరిపోయింది బాగా. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.